నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. జగిత్యాల జిల్లా BRS PARTY అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు రైతుల పక్షాల గలం విప్పిండ్లు. చాలా సంతోషం. ఇదేంటిది ఒకసారి యుద్ధం. రైతుల పక్షాన గలం వినిపించిన జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, మన సోదరి దా వసంత గారు. అంటే ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల కోసం, రైతుల కోసం, అందరి కోసం కొట్లాడాల్సిందే. ఇది మనం స్వాగతించాల్సిందే. అసలు విషయం ఏందో ఒకసారి మనం విషయంలోకి వెళ్దాం. జగిత్యాల జిల్లాలోని 23 సొసైటీల బోర్డులు పదవీకాలం ముగిసిన సందర్భంలో కొత్త ఎన్నికలు జరిగే వరకు ప్రస్తుతం ఉన్న చైర్మన్లు మరియు డైరెక్టర్లు కొనసాగించాలంటూ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించిన కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు. మంచిదే, రైతుల సంక్షేమం కోసం చూడాల్సిందే. ఏమో విద్యాసాగర్ పెద్దలు ఏమంటున్నారు, రైతుల శ్రేయస్సే ధ్యేయమని, రైతుల ఇబ్బందులు పడకుండా. ఓకే, ఇక్కడ మాట్లాడుకుందాం. రైతు సంక్షేమం కోసం ఎప్పుడు ముందుండే నాయకత్వమే నిజమైన ప్రజానాయకత్వం అని కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు చెప్పినట్లు మనకు ఒక వార్త వచ్చింది. విద్యాసాగర్ రావు గారు, మీరు ప్రతిపక్షంలో మంచి నిర్ణయం తీసుకున్నారు, కానీ కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నా నేను. మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా మీరు ఎంత మేర రైతుల కోసం కొట్లాడిళ్ళు, ఎంత మేర రైతుల సంక్షేమం కోసం దల్లాడిళ్ళు, ఎంత మేర చేనేతల సంక్షేమం కోసం కొట్లాడిళ్ళు, ఈ విషయం మాట్లాడుకుందాం. విద్యాసాగర్ రావు గారు, ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
నమస్తే, నేను వాస లక్ష్మణ. మనం ఇప్పుడు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే గత ఎన్నికలలో ఇప్పుడు మన కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు నేను గెలిస్తే 100 రోజుల లోపల ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా, ఒకరు తెరిపించకపోతే ఇదే గేటుకు ఊరేసుకుని చచ్చిపోతా అని చెప్పినట్టు మన సమాచారం. అందుకే గేటు కాడికి వచ్చినాం. మరి korutla mla ఉద్దాలు కనిపిస్తే ఏం కనిపిస్తలేదు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే korutla mla విద్యాసాగర్ రావుని శాసనం చేయాలి కూడా సపోర్ట్ ఊరుకోవాలి. నువ్వేదో చేస్తావని చెప్పి పాపం రైతులు నమ్మి, అమాయక రైతులు నమ్మి నిన్ను నమ్మి ఓటేస్తే తెరిపించలేదు సరికదా, ఇక్కడ మన ప్రాణాన్ని కాపాడే రైతులను ముంచినవు. ఇక్కడ హామీ ఇచ్చి పోయి మెట్టు వెళ్ళిపోయి అక్కడ చేనేత కడుపు మీద కొట్టినావు. అంటే అక్కడ మానాన్ని కాపాడేటువంటి చేనేతను ముంచినావు, ఇటు ప్రాణాలు కాపాడే రైతులను ముంచినావు. అవును కదా? కాబట్టి నేను ఏమంటున్నా అంటే కొట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలారా, ఇవాళ మనకు రైతన్న ఎంత ముఖ్యమో చేనేత కూడా అంతే ముఖ్యం. ఒకరు మానాలు కాపాడతారు, ఒకరు ప్రాణాలు కాపాడతారు. మరి ఇద్దరిని ముంచి, ఇద్దరిని దగా చేసి ఓట్లు తీసుకొని గెలిచి ఇటు రైతులను, ఇటు చేనేతలను,
అన్నం పెట్టే రైతును,
అన్నం పెట్టే రైతులను, మానం కాపాడే నేతలను ఇద్దరిని కూడా ముంచిన korutla mla విద్యాసాగర్ రావు.
ఇది మిత్రులారా, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు, ఇది ఇప్పటి వీడియో కాదు. మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మీరు అంతకుముందు ఎమ్మెల్యేగా గెలవకముందు, నేను గెలిచిన వెంటనే ఎప్పుడు
నమస్తే, నేను వాసాల లక్ష్మణ. మనం ఇప్పుడు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే గత ఎన్నికలలో ఇప్పుడు మన కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు నేను గెలిస్తే 100 రోజుల లోపల
మీరేం చెప్పిండ్రు? నేను గెలిస్తే 100 రోజుల లోపల ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని హామీ ఇచ్చిండ్రు. ఒకవేళ తెరిపించకపోతే అదే గేటుకు అన్నారు మీరు. ఇప్పుడు మేము అనకూడదు, మీరు చల్లగా ఉండాలి. మీరు అన్నట్టుగా నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపించకపోతే ఊరేసి చచ్చిపోతా అని అంటే వాక్యాలు మేము చేయొద్దు. మీరు చల్లగా ఉండాలి కాబట్టి మాట్లాడుతున్నా. మరి అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ చెరుకు రైతులు రైతులు కాదా? నువ్వు చెప్పిన మాటలే విద్యాసాగర్ రావు నువ్వు చెప్పిన మాటలు మాట్లాడుతున్నా. అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎన్నో హామీలు ఇచ్చినావు, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తున్నావు, నిండా ముంచినావు, చేనేతలకు హామీలు ఇచ్చినావు, చేనేతల మేరకు ఉడతాడేసి బిగించినావు. ఇదేంటంటే మా పైన దాడి చేసినావు. ఏ అధికార పార్టీలు ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు రైతులు నిండా ముంచినావు, చేనేతల మేడకు ఉడతాడేసినావు, ఇయర్లు వచ్చి నీతి వాక్యాలు చేస్తున్నావు కదా. కొరట్ల ప్రజలారా గ్రహించండి, నేనేం చెప్పినా కొరట్ల ప్రజలారా, అరే బీసీ బిడ్డ కోటేద్దామయ్యా, బీసీ బిడ్డ కోటేద్దామంటే పోయి దొరకేస్తుంది, అయిపోయాయి. మళ్ళీ దొరకాళ్ళ కాడ బాంచనగిరి చేసి దొరాన్ని కాలు ముక్త బాంచని బతుకులు అయిపోయాయి. ఇంకా విద్యాసాగరరావు ఈ కథలు బాగున్నాయి. సంఘాలకు జాగలు ఇస్తామని చెప్పి ప్రసంగ లీడర్ ఇచ్చుడు, అబద్ధాలు ఆడు. నేనేమంటున్నా విద్యాసాగర్ రావు, నువ్వు రైతుల సంక్షేమం కోసం మాట్లాడడానికి తప్పు పడతలేను, కానీ అధికారం ఉన్నప్పుడు ఎటుపోయింది ఈ సోయినిది, నీ సోయి ఎటుపోయింది అంటున్నా. విద్యాసాగర్ రావు, నువ్వు హాయిగా రిటైర్మెంట్ తీసుకో, రెస్ట్ తీసుకొని దండం పెడుతున్నా, రెస్ట్ తీసుకో.